అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సో ఈరోజు ఒక ముఖ్యమైన హెల్త్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను నేను. సో చాలామంది ఆడవాళ్ళు ఈ మధ్యన ఒక హెల్త్ సమస్యతోటి బాధపడుతున్నారు. అదే PCOD, అంటే గర్భసంచిలో నీటి బుడగలు. సో PCOD ఎందుకు వస్తుంది, ఏంటిది అనేది ఇతర ఇతర కారణాలు తెలుసుకోకుండా చాలామంది దానికి కరెక్ట్ సరైన ట్రీట్మెంట్ తీసుకోక చాలామంది ఆగమైపోతున్నారు. సో దాని లక్షణాలు ఏమేమి ఉంటాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వచ్చేటువంటి పీరియడ్స్ అనేది మిస్ అయిపోతుంది, కరెక్ట్ టైంకి రాదండి. అవి కొంతమందికి అయితే టూ త్రీ మంత్స్ కంటే ఎక్కువ ఉండడము, లేట్గా ఉండడము, కొంతమందికి ముందే కావడము, లేకపోతే ఒకవేళ బ్లీడింగ్ టైంలలో వన్ టు ఫైవ్ డేస్ ఉండే టైంలలో ఫైవ్ డేస్ కంటే ఎక్కువ బ్లీడింగ్ కావడము, బ్లీడింగ్ తక్కువ కావడము, బ్లీడింగ్లో క్లాట్స్ పడడం కానీ, లేకపోతే చాలా రీజన్స్, చాలా చాలా లక్షణాలు అనేవి కారణం కనపడతా ఉంటాయి. సో ఇంకా ఏంటంటే PCOD వల్ల చాలామందికి ముఖం మీద మొటిమలు రావడం మనం చూస్తుంటాం. పెద్ద పెద్ద మొటిమలు అనేవి చాలా అంటే చాలా మొటిమలు వస్తుంటాయి. సో ఈ మొటిమలు ప్లస్ గడ్డలు గడ్డలు లెక్క అయిపోతుంటాయి, చీములు కడతా ఉంటాయి, పెయిన్స్ బాగా వస్తూ ఉంటాయి ఆ మొటిమల వల్ల. ఫేస్ పైన అంతా అగ్లీనెస్ కనిపిస్తూ ఉంటుంది. ప్లస్ కొంతమంది లావ్ అయిపోతుంటా అంటారు, కొంతమంది కంప్లీట్ కొంతమంది వెయిట్ లాస్ అవుతుంటారు, కొంతమంది వెయిట్ గెయిన్ అవుతుంటారు. దానివల్ల ఏంది, నెల కరెక్ట్ లేకపోతే, మన బహిష్ట్ అనేది పీరియడ్ కరెక్ట్ టైంకు రాకపోతే చిరాకు, కోపము, చాతకంతనం ఏర్పడము, ఊకే చాతకన్నట్టు నీరసంగా, కోపం ఎక్కువడు, కాలు గుంజుడు, నిద్రపట్టపోడు, భయమేమోడు, తలకైన ప్లేసుడు, మెడల గుంజుడు, తిమ్మిర్లు, ఈడ్చుకపోడు, హెయిర్ ఫాల్, హెడ్ ఎక్, ఇట్లాంటి చాలా రీజన్స్ అనేది మనకు చాలా లక్షణాలు అనేవి కనిపిస్తాయి. సో కాబట్టి ఫస్ట్ PCOD ఎందుకు వస్తుంది అనేది నేను కొన్ని కారణాలు చెప్తానండి, రీజన్స్. సో అవి కొన్ని గమనించండి. ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసి జెనెటిక్ ఫ్యాక్టర్ అండి. సో మనకు వంశపారపర్యంగా ఎవరికైనా జన్యుపరమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వస్తాయండి. ఇంకోటి మేజర్ వచ్చేసి హార్మోనల్ డిఫెక్ట్స్. హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. మనకు ఉన్నటువంటి గైనిక్ హార్మోన్స్ ఏవైతే ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ అని అంటామండి. సో అట్లాంటి కొన్ని హార్మోన్స్, గర్భసంచికి సంబంధించినటువంటి హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అంటే కరెక్ట్ సరి అయిన లెవెల్స్లో ఎక్కువ తక్కువ అయినప్పుడు ఇట్లాంటి PCOD నీటి బుడగలు వస్తాయండి. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదండి, దానికి చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సర్జరీ దాకా పోవాల్సిన అవసరమే లేదు. ఎంతో బాగా హెవీ సైజు ఉన్నటువంటి నీటి బుడగ లాంటివి ఉండి, దానికి ఏమైనా చీము కట్టుండి, రక్తంతో కూడుకొని ఉంటుంటే అట్లాంటి వాటికి కొన్ని సిస్టులు ఉంటాయండి. అట్లాంటి సిస్ట్కి సర్జరీస్ తప్పై దానికి మంచి మంచి ట్రీట్మెంట్స్ ల్యాప్రోస్కోపిక్ కూడా వచ్చినాయి. ఇంకా తొందరగా ఈజీగా అయిపోయేటువంటి సర్జరీస్ కూడా వచ్చాయండి అడ్వాన్స్డ్ మెథడ్స్లో. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. సో రీజన్స్ ఏమేమి ఉంటాయంటే, ఒకటి ఫస్ట్ జెనెటిక్ ఫ్యాక్టర్ అని చెప్పాను కదా. ఇంకొకటి ఏంటంటే మన ఫుడ్ ఫ్యాక్టర్.
సో మనం తినేసుకున్నట్టు బయట జంక్ ఫుడ్ కానీ ఇవన్నీ కానీ వాటి వల్ల కూడా ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఇంకోటి ప్రధానమైన సమస్య ఏంటిదంటే స్ట్రెస్. మన ఎక్కువ ఆలోచనలు చేయడము, సరైన టైంకి నిద్రపోకపోవడము, బాగా ఎక్కువ అనవసరమైన విషయాల ఆలోచనలు, ఎక్కువ స్ట్రెస్ ఓవర్ లెవెల్స్ వల్ల, దానివల్ల హార్మోన్స్ మన పిట్యూటరీ గ్లాండ్ నుంచి వచ్చేటువంటి హార్మోన్స్ అనేటివి తేడా అయిపోతాయి. సో కాబట్టి సరైన నిద్ర అనేది అవసరము, అనవసరమైన స్ట్రెస్ అనేది తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మూడో ఫ్యాక్టర్ వచ్చేసి కొన్ని మాల్న్యూట్రిషన్, అంటే పౌష్టిక పదార్థాలు అనేటివి లోపం వల్ల. సో పౌష్టిక పదార్థాలు ఏమేమి లోపం ఉన్నాయంటే కొన్నిసార్లు వైటమిన్స్ లోపం ఉంటాయి. సో వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, వైటమిన్ డి కానీ, లేకపోతే వైటమిన్స్ కొన్ని వేరే ఏ ఇట్లాంటివి ఉంటాయి, కొన్ని డెఫిషియన్సీస్ ఉంటాయి. సో అవి డెఫిషియన్సీస్ మనం కొంచెం బ్లడ్ టెస్ట్లో అవన్నీ చేయించుకుంటే తెలిసిపోతుంది. దాని ప్రకారం కూడా దానివల్ల కూడా PCOD ఛాన్స్ ఉంటుంది. ఇంకొక రీజన్ వచ్చేసి థైరాయిడ్ సమస్య. ఈ రోజుల్లో చాలామంది బాధ పెడుతున్నటువంటి సమస్య థైరాయిడ్. దానికి నేను సపరేట్ వీడియో చేస్తాను. సో అది కూడా థైరాయిడ్ ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. సో మీకు ఒకసారి కరెక్ట్ డేట్ అనేది మిస్ అయిపోయి one two days three four days పెద్ద ప్రాబ్లం కాదండి, ఫైవ్ డేస్ వరకు కూడా ఏం కాదు. But ten days fifteen days ఎక్కువ గ్యాప్ వచ్చేసి డేట్ కరెక్ట్ రాక రావట్లేదు అంటే ఇమీడియట్గా మీరు దగ్గరున్న గైనకాలజిస్ట్ దగ్గరికి ఖచ్చితంగా సంప్రదించండి. వాళ్ళు వెంటనే స్కాన్ చేస్తే స్కానింగ్లో తెలిసిపోతుంది. అల్ట్రాసౌండ్ పెల్విస్, యూఎస్జి పెల్విస్ అంటారండి. అల్ట్రాసౌండ్ పెల్విస్ అనే స్కాన్లో పదకొండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు స్కాన్ కాస్ట్ తీసుకుంటారు. దాంట్లో మీకు కన్ఫర్మ్ తెలిసిపోతుంది PCOD ఉందా లేదా అనేది. కన్ఫర్మ్ అయిపోయినాకనే మీరు ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది ముందుకు తీసుకుని పోవాలి. ఏది కన్ఫర్మ్ కాకుండా మనం అదే PCOD అనుకొని ముందు జాగ్రత్తగా మనం మెడికల్ షాప్లో ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం లాస్ట్ ఆగమైపోతారు. గైనకాలజిస్ట్ ఆధ్వర్యంలోనే మీరు మంచిగా ట్రీట్మెంట్ తీసుకోండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయండి. దీనికి మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. సో స్టార్టింగ్లోనే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఒకవేళ అలోపతిక్ మీకు నచ్చని వాళ్ళు దగ్గర ఉన్న ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో అది పెద్ద ప్రాబ్లం కాదు. సో స్టార్టింగ్ కంట్రోల్ చేసుకోవాలనేది నా సందేశము. ఇంకోటి ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. PCOD మనం హార్మోనల్ ట్యాబ్లెట్స్ వాడతాం, మళ్ళీ డేట్ వస్తుంది, సో మళ్ళీ మళ్ళీ బంద్ చేయగానే మళ్ళీ నార్మల్ అయిపోతుంది అంటది. ఇట్లా ఎందుకు అయితే అంటే మనము సృష్టికి విరుద్ధంగా పోవద్దండి. భగవంతుడు ఇచ్చినటువంటి సృష్టి ఏంటిది? ప్రకృతి ధర్మం అది. నెల అనేది కరెక్ట్ ప్రకృతి ఇచ్చినటువంటి ధర్మం అది, బహిష్ట అనేది. సో దాన్ని మనం అన్వాంటెడ్గా ఏం చేస్తామంటే ఈ PCODకి ఇంకొక కారణం, అసలైన మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా తల్లులు చేబట్టి ఈ ప్రాబ్లం అవుతుంది. మనకున్నటువంటి పేరెంట్స్ వల్ల మన మదర్ ఏం చేస్తుందంటే పూజలు పునస్కారాలు ఉన్నాయనుకోండి, ఏ ఇప్పుడు పూజలు ఉన్నాయి కదా నీకు, రేపు ఎవరు సత్యనారాయణ ఉన్నది, నువ్వు అర్జెంట్గా ట్యాబ్లెట్ వేసుకో, రేపు డేట్ వస్తుంది నీకు, ఇది వస్తుంది, మళ్ళీ ప్రాబ్లం అయితే చాలా దేవుడు కోపడతాడు, చంపేస్తాడు అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్లు ఇప్పుతారు. మెడికల్ షాప్ పోయి గోల్డ్ తెచ్చేసుకుంటారు, ప్రిమోలుట్ ఎన్ అనే ట్యాబ్లెట్ వేసుకుంటారు, ప్రిమోలుట్ ఎన్ నారెథిస్టోరన్ అనే హార్మోన్ ట్యాబ్లెట్ వేసుకుంటారు.
అది జస్ట్ మామూలు రూపాయికి రెండు రూపాయలకు టెన్ రూపీస్లో యూజ్ చేస్తారు. మరి ఫార్మసీ షాప్ వాడు ఏం చేస్తారండి, ఈ షాప్లో తీసుకోకపోతే వేరే షాప్లో కొనుక్కోమని చెప్పి వా అతను తప్పేముండో యూజ్ చేసుకుంటూ పోతాంటాడు. సో దానివల్ల ఏమవుతుంది, నీకు డేట్ పోస్ట్పోన్ అవ్వకుండా ఇది ఇప్పుడు చూపించదు, ఎప్పటి చెత్త అనేది ఎప్పటికి బయటికి వెళ్ళిపోవాలి నీకు. అంటే చెడు రక్తం ఏదైతే డిఆక్సిడెంట్ బ్లడ్ ఉందో నీకు బహిష్టు ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. దాన్ని నువ్వు కంట్రోల్ చేస్తున్నావు, ఆపుతున్నావు. ఆపుతూ ఏమైందంటే మురిగిపోతుంది. మురిగిపోయినాక మళ్ళీ నెక్స్ట్ టైం అది నువ్వు రమ్మన పడుతుందా వచ్చే టైంలో. దానివల్లనే అన్ని రెగ్యులర్ కాంప్లికేషన్స్ వస్తాయి. దీనివల్ల మెంటల్ అప్సెట్నెస్ కూడా, మూడ్ స్వింగ్స్ కూడా జరుగుతాయి. ఒకసారి ఒక మూడ్ ఉంటుంది, ఇంకోసారి ఒక మూడ్ ఉంటుంది, ఒకసారి ఈ ఇష్టం ఉంటుంది, అన్ని తేడా తేడా జరిగేసి మళ్ళీ లాస్ట్ ఇంట్లో మూడు పిల్లల పంచాయతీలు ఇవన్నీ జరుగుతాయి. చాలామందికి సంతానం లేమి సమస్య కూడా కారణం, ప్రధానమైన కారణం ఇవాళ PCOD అవుతుంది. సంతానం జరగదు. ఇక గుళ్ళు గోపురాలు తిరుగుతాండ్రు, హాస్పిటల్ తిరుగుతాండ్రు, ఫర్టిలిటీ సెంటర్ తిరుగుతాండ్రు, ఎన్ని తిరిగినా వేస్ట్ ఆఫ్. ఫస్ట్ నువ్వు రీజన్ తెలుసుకో, కారణం తెలుసుకో, ఎక్కడ పొరపాటు పోతుందో తెలుసుకొని దాని తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు నీకు సెట్ అయిపోతుంది. మన దగ్గర పొరపాటు పెట్టుకొని డాక్టర్ ఏం చేస్తారండి, ఏది కానీ కరెక్ట్ ఫస్ట్ ప్రొసీజర్ తెలుసుకోవాలి. తెలుసుకున్నాకనే దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. ఈ ప్రిమోలుటిన్ అనే ట్యాబ్లెట్ ఎట్టి పరిస్థితుల్లో అస్సలే వాడద్దు. చాలా అంటే హైలీ డేంజరస్ డ్రగ్ అది. అది డాక్టర్ ఆధ్వర్యంలో తప్పదన్నప్పుడే వాడాలి తప్పించి మీరు ఇష్టం ఉన్నట్టు మెడికల్ షాప్లో ఫార్మసీలో తెచ్చుకున్నట్టయితే అది మీ ప్రాణానికి మీరే ముప్పు తెచ్చుకున్నట్టు అవుతుంది. ముఖ్యంగా మీరు నేను తల్లులకు చెప్పేటువంటి ముఖ్యమైన విషయం ఇదే, మీ పిల్లలకు అనవసరంగా అలవాటు చేయకండి. దేవుడు ఏం చేయడండి. తిరుపతి కొండ మీద ఎక్కడెక్కడనో కాశీలో ఎక్కడెక్కడనో అకస్మాత్తుగా అప్పటిదప్పుడు కొండ మీదనే వాళ్ళకు బహిష్ట వస్తుంది అంటే టెంపుల్ ఆవరణలోనే దేవుడు చంపుతారా అండి? భగవంతుడు పెట్టినటువంటి సృష్టిలో భాగం అది. మళ్ళీ భగవంతునికి మనం నీతులు ఎందుకు చెప్పాలి? ఇవన్నీ చెప్పుకోండి, అవన్నీ అవసరం లేదండి. ఏదన్నా కానీ అంత పరమాత్మని వదిలేయాలి, లేదా అమ్మవారి మీద మీకు మీకు నచ్చిన దైవం మీద వదిలేయండి, మీ కులదైవానికి అంత వాళ్ళే చూసుకుంటారు, ఏం తప్పు కాదు. స్నానం చేయది చేయది అంటే బహిష్ట తప్పు అంటే మరి మూత్రం మోషన్ వచ్చేసి మరి తప్పు కాదా అండి? కడుపులో ఉంటుందా మోషన్ ఇటమండి? మరి దాన్ని వేసుకొని మన గుళ్ళో పోతాంటాం, తప్పు కాదా? నువ్వు పొట్టలో మోసుకొనే పోతావు కదా మోషన్ని, మరి తప్పు కాదా అండి? ఇవన్నీ మూఢ పర్లేదు, కొన్ని నమ్మాలా ఆచారాలు. భగవంతుని మీద మన నమ్మకం మంచిదే, భగవంతుని మీద ఆధారపడద్దు. భగవంతుని మీద ప్రేమ ఉండాలి, నమ్మకం ఉండాలి, కానీ భగవంతుడే అని మొత్తం ఆధారపడితే నడింట్లో కూర్చొని నారాయణ అంటే ఎవడేం చేయలేడు. సో ఈ చాలామంది తల్లులు మిస్టేక్ చేసిన చాలామంది నేను చెప్తుంటా కూడా, నా దగ్గరకు వస్తే నేను ఒకటే చెప్తానండి. ఫర్ చాలామంది కొంతమంది పేషెంట్స్ తల్లులు ఇట్లా వస్తుంటారండి, రేపు నాకు పూజ ఉన్నది మా అమ్మాయికి ఇట్లా ట్యాబ్లెట్ రాయండి ఒకటి ఇట్లా ఇట్లా నెల రాకుండా ఇట్లా సో అండ్ సో మాకు చాలా ఇంపార్టెంట్, పెద్ద పెళ్ళి ఉంది, పెద్ద ప్రాజెక్టు అనే పెద్ద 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 బిల్డప్లు చెప్తాను. ప్రాణం కంటే ఎక్కువ నాకు అర్థం కదా. అట్లాంటి వాళ్ళకి ఒకటే సమాధానం చెప్తాను, అమ్మ నేను రాస్తా ప్రిస్క్రిప్షన్, కానీ మూడింటికి రాస్తా. ఏంటిది? ఒకటి వచ్చేసి డేట్ రాకుండా, ఇంకోటి మోషన్ రాకుండా, ఇంకోటి మూత్రం రాకుండా. ఈ మూడింటికైతే నేను రాస్తా ప్రిస్క్రిప్షన్. అదిందండి మళ్ళీ ఇట్లా ఓన్లీ మరి ప్రాణం పోతుంది ఇట్లా. మరి నీకు నెల చెడైనప్పుడు మరి మోషన్ మూత్రం చెడు కదా అండి, అది కూడా చెడే కదా. మరి తప్పు కాళ్ళు కడుక్కుంటే పోతా? ఆత్మశుద్ధి ఉండాలి, దేహశుద్ధి కాదు. మీకు ఇదివరకే వీడియోలో చెప్పాను నేను ఆల్రెడీ. సో అనవసరంగా పిల్లలకు అలవాటు చేసి ఇప్పుడున్న అటువంటి కాలంలో చాలామంది పిల్లలకు PCOD కారణం వచ్చింది. ప్రధానమైన కారణం ఫస్ట్ తల్లి. చాలామంది, అందరు తల్లులు కాదు, కొంతమంది. ఇక కొంతమంది తెలంగాణ పాపం చాలా న్యాచురల్ మెయింటైన్ చేస్తుంటారు. కానీ ఇవి ఏవైతే ఈ మూఢనమ్మకాల వీటి వల్ల, ఈ ట్యాబ్లెట్ వాడడం వల్లనే చాలామంది డేంజరస్ అవుతుంది. దయచేసి ఆ ట్యాబ్లెట్ అస్సలు యూజ్ చేయకండి. డాక్టర్ యొక్క పర్యవేక్షణ లేనిది, డాక్టర్ యొక్క సలహా లేనిది మీరు ఏ ట్యాబ్లెట్స్ యూజ్ చేయకండి. నేను ఇచ్చే సజెషన్ అదే. ఏమున్నదండి, దగ్గర పెద్ద ఫీ లైన్లు కట్టేది ఉన్నా, ఫీజు ఇచ్చేది ఉన్నా, దగ్గర ఉన్న డాక్టర్స్ దగ్గరికి, మీ ఫ్యామిలీ డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ అయ్యండి. ఒక నిమిషం మనకు కాదు, అనవసరంగా అక్కడిక్కడికి పోయి అనవసరంగా ట్యాబ్లెట్స్ మనం చాట్ జీపీ ఇవాళ రేపు ఇంకా ట్రెండింగ్ ఏమైందంటే చాట్ జీపీటీ, గూగుల్ తల్లి. ఇక గూగుల్ తల్లి ఇంకా ఆడుతా అంటాడు. ఇక డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ కూడా అలా గూగుల్లో కొడతారు ఫొటోస్. అబ్బా ఇది ఏమొచ్చింది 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 అనేది. గూగుల్ రాసింది ఎవరండి? అదొక ఒక ఒక బుక్ రాసింది, దాన్ని రీడ్ చేస్తుంది అంతే. ఆ బుక్ రాసింది ఎవరు? ఒక మనిషి. ఆయన ఇంకొంచెం కొంచెం కాపీ కొడుతుంటాడు. ఫస్ట్ ఇవన్నీ కాదు, ట్రస్ట్ ఓన్లీ the truth. నిజాన్ని మాత్రమే నమ్మండి. మీకు అది రిజల్ట్ వచ్చిందా ఓకే, రిజల్ట్ రాలేదా పక్క పెట్టేసేయండి. ఈ గూగుల్ తల్లి నమ్ముడు, చాట్ జీపీటీ కొట్టుడు, అదొక చాట్ జీపీటీ. మీరు మీరు ఒక మేల్ పర్సన్, చాట్ జీపీటీ అయితే you are female అంటుంది, అనగానే అయిపోతావా? కాదు కదా. సో ఏదన్నా కానీ ఫస్ట్ మీరు కరెక్ట్ డాక్టర్ ఆధ్వర్యంలోనే మీరు కరెక్ట్ సలహాలు తీసుకోవడం అనేది మంచిది నేను చెప్పేది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, నేను చెప్పేది మీ మంచి కోసమే కాబట్టి ఇంతగానో చెప్తున్నానండి. సో ఈ PCOD సంబంధించినటువంటి ఇది త్రీ మంత్స్ మినిమం కోర్స్ ఉంటుందండి. ఎవరు కానీ మధ్యలో ఆపకండి. త్రీ మంత్స్ కోర్స్ తీసుకుంటే మీ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది సెట్ చేసుకోవాలి. అదొక త్రీ మంత్స్ టైం తీసుకుంటుంది ఆ సైకిల్ సెట్ అవ్వడానికి. సో ఆ తర్వాత మీకు రెగ్యులర్గా టైంకు టైంకు వస్తుంది అది. సో అప్పుడు పర్ఫెక్ట్గా మీకు ఏ వేరే ఏ సమస్యలు ఉన్నా కూడా పోతాయి. అర్థమవుతుందా? సో ఈ మిగతా ఏదైతే డయాగ్నోస్టిక్ టెస్ట్లు చేసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకొని దాని తగ్గట్టు సెట్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి మీకు. ఈ ఆల్రెడీ చేంజెస్ ఇప్పుడు కారణం ఎందుకు గైనిక్ హార్మోన్స్ తేడా వచ్చినాయి, ఆ హార్మోన్స్ కూడా ఎందుకు తేడా వచ్చినాయి అది తెలుసుకోకపోతే మళ్ళీ వస్తుంది కదా రిపీటెడ్గా. సో ఫస్ట్ కారణాలు తెలుసుకోవాలి, దానికి మంచి ఆహారము అండ్ ఖచ్చితంగా ముఖ్యమైనది మీరు వాకింగ్ కనుక చేయకపోతే పీసీఓడికి ఫస్ట్ వాకింగ్ మెయిన్. ఎక్సర్సైజ్లో వాకింగ్ the best. పొద్దు పొద్దున్నే మంచి పార్క్లో కానీ చేసినట్టయితే, మంచి ఫ్రెష్ ఆక్సిజన్ పీల్చుకున్నట్టయితే మంచిగా ఆక్సిజన్ కంటెంట్ మీకు ఆక్సిజన్ బ్లడ్ తయారైపోయి నెక్స్ట్ దాని తర్వాత మీకు ఆర్గన్ మొటిలిటీ అనేది కరెక్ట్ జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్ జరగడం వల్ల ఆర్గాన్ అనేది ఫంక్షనింగ్ కరెక్ట్ జరుగుతుంది. తొందర PCOD మీకు ఛాన్సెస్ అని ఉంటుంది. మీరు మెడిసిన్స్ ఎంత వాడి మీరు బ్లడ్ సర్క్యులేషన్ కనుక లేకపోతే, వాకింగ్ కనుక ఎక్సర్సైజ్ కనుక లేకపోతే శూన్యం, అది మీకు రిజల్ట్ రాదు. వచ్చిన టెంపరీ. ఏముందండి హార్మోన్ టాబ్లెట్స్ అట్లా ఇప్పుడు ఇవాళ డేట్ రాలేదంటే రేపు వచ్చే గోళీ కూడా ఉంటుంది టాబ్లెట్. అట్లా కాదు కదా, మీరు సృష్టికి విరుద్ధంగా మనం బలవంతంగా వేసేది కాదు కదా, అది న్యాచురల్గా రావాలి. ఏ ట్యాబ్లెట్స్ లేకున్నా కూడా మీకు నెల కరెక్ట్ రావాలన్నదే నా యొక్క ఉద్దేశం. సో దానికి రావాలంటే దానికి మనం మన చిట్కాలు అనేది పాటించుకోవాలి. ఎప్పటికప్పుడు కొంచెం ఉండంగానే ఎప్పటికప్పుడు మన పిల్లలు తల్లులకు మేము చెప్పేటువంటి సూచన వినండి. పిల్లలు ఏమన్నా వాళ్ళకు నెలల కరెక్ట్ లేకపోతే వాళ్ళు తెలిసి తెలియని వయసులలో వాళ్ళు చెప్పుకోలేకపోతారు. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకు ఈ మధ్యన మెచ్యూరిటీ అవుతున్నారు, వాళ్ళు చెప్పలేకపోతున్నారు. చిన్న పిల్లలు కానీ థర్టీన్ ఫోర్టీన్ అప్పుడే మెచ్యూర్ అనే వాళ్ళకు కూడా PCOD అనే సమస్యలు చాలా బా బాధ పెడుతున్నాయి. సో మీరు మీరు ఎప్పుడు గమనించాలి, వాళ్ళకు మెచ్యూరిటీ లేని టైంలలో వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి మీరు ఎప్పటికప్పుడు అడుగు కనుక్కొని దాని తగ్గట్టు ఇమీడియట్ అవసరం గైనకాలజీ సంప్రదించుకొని మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా మంచిది. సో మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ట్రీట్మెంట్ అనేది వీడియోలో ఎక్స్పోజ్ చేయలేము కాబట్టి మీరు కరెక్ట్ మెయింటైన్ చేసుకోండి. కాకపోతే టిప్స్ చెప్తున్నాను వినండి. అండ్ ఫ్యా ఏదైతే ఫ్యాటీ ప్రోడక్ట్స్, మిల్క్ సంబంధించిన ప్రోడక్ట్స్, నాన్ వెజ్ సంబంధించిన ప్రోడక్ట్స్ కంప్లీట్ జీరో చేసేయండి. ఇవి వీటికి దూరం ఉంటేనే మీకు మెయిన్ తగ్గుతుంది. అండ్ వెయిట్ ఉన్న పేషెంట్స్ మాత్రము ఖచ్చితంగా వెయిట్ లాస్ కావాల్సిందే. మీరు ఆ వెయిట్ లాస్ సంబంధించిన వీడియో ఛానల్లో ఉంటుంది, అది చూసుకోండి. వెయిట్ లాస్ అయితే మీకు తొందరగా PCOD పోయే ఛాన్స్ ఉంటుంది. ఇది కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన ముఖ్యమైన సందేశాలు. అలాగే ఇక మీకు ఫ్రూట్స్లో, వెజిటబుల్స్లో ఇక అవన్నీ ఎన్నో ఎన్నో యూట్యూబ్ వీడియోస్ ఉంటాయంటే అవి ఉంటాయండి. కానీ అవన్నిటికంటే ముఖ్యంగా మీకు హార్మోన్ సమస్య కంట్రోల్ కావాలంటే సరి అయిన నిద్ర, స్ట్రెస్కు దూరము, అనవసరమైన ఆలోచనలకు దూరము, ఫోన్లకు దూరము, రేడియేషన్కి దూరము, ఇట్లాంటి వాటికి దూరం ఉంటే మీకు తొందర రిజల్ట్ వస్తుందండి, అది గ్యారంటీ. అంతే నేను చెప్పేది ప్రస్తుతానికి వీడియోలో అయితే ఇంతే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్స్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దాన్ని బట్టి నీకు మీకు రెస్పాండ్ ఇస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను మళ్ళీ మళ్ళీ ఊరికే చెప్పలేను, అందరికి షేర్ చేయమని చెప్పేసి. అది మీ ఇష్టం, మీరు చేయదలుచుకున్న చేయండి, లేకపోతే లేదు. అది it's a type of social service, అది మీ ఇష్టం. ఓకేనా? Thank you so much friends.